హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాం. సో ఇప్పుడు మా టీం ఆల్రెడీ మీకు తెలుసు, మేమందరం తెలుసు, మేము ఎందుకంటే ఈ మధ్య కంటిన్యూస్ గా వీడియోస్ చేస్తున్నాం, వీడియోస్ లో కనిపిస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, కొత్తగా మేము నిషిద్ధ లాంటిదే ఇంకొకటి horror shortfilm ఒకటి చేసామండి, అంగన. దాని పేరు అంగన. ఆల్రెడీ మీరు ట్రైలర్ కూడా చూసుంటారు. ట్రైలర్ కి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది, నిషిద్ధకు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అంగన షార్ట్ఫిల్మ్ రేపు సాయంత్రం 5 గంటలకి All Time Entertainments అనే ఛానల్ రిలీజ్ కాబోతుంది. సో ఖచ్చితంగా చూడండి, మా టీం ని ఆశీర్వదించండి, బ్లెస్ చేయండి, సపోర్ట్ చేయండి, మాట్లాడండి,
లైక్ చేయండి, షేర్ చేయండి. కష్టపడి చేసాము అంగన అనే మూవీ చాలా చాలా బాగుంటుంది. నైట్ 12 1 గంట దాకా మేము అన్ని కష్టపడి చేశాము. అలాగే రూమ్ సీన్స్ ఉన్నాయి, రూమ్స్ లో కూడా బాగా మేము కష్టపడి చేశాము. మేము భయపడే సీన్ కూడా చాలా సార్లు మేము చేయడం జరిగింది. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ కొత్తగా పెట్టిన ఒక ఛానల్ DSP SR అనే ఛానల్ ఉంటుంది, చూడండి, లైక్ చేయండి.
అండ్ ఈ షార్ట్ఫిల్మ్ horror తో పాటు కామెడీ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. సో కామెడీ ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక్కసారి నవ్వుకుంటారు మీరైతే.
అవును,
మేము యాక్ట్ చేసేటప్పుడే మాకు మేము నవ్వుకొని నవ్వుకొని చాలా ఎంటర్టైన్మెంట్ గా జరిగింది షూటింగ్ కూడా. సో మీరు కూడా ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ అవుతారు. అండ్ కాన్సెప్ట్ కూడా మంచి కాన్సెప్ట్ తోటి వస్తున్నాం అనమాట. సో ఇలాంటి ఎన్నో కొత్త కొత్త కాన్సెప్ట్స్ తో, కొత్త కొత్త షార్ట్ ఫిలిమ్స్ తో మీ ముందుకు రాబోతున్నాం, వస్తాం కూడా. సో ప్రతి ఒక్క షార్ట్ఫిల్మ్ ని చూడండి, లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. All Time Entertainments and DSP SR channel ని, SSN Sudhakar, my YouTube, getup actor Nani, Ongole Gittha Nani, ఏది సెర్చ్ చేసినా కూడా మా ఛానల్స్ అన్ని వస్తాయి.
SSN Sudhakar, my YouTube.
కాబట్టి చూసి సెర్చ్ చేసి మన ఏరియాలో ఉండేవాళ్ళు ముఖ్యంగా మమ్మల్ని ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you.
Okay, bye.
Bye.